ఆనంద దర్శన్ శరణ్యల పెళ్లి జరిపించిన తర్వాత వాళ్ళ శోభనానికి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. దర్శన్ గదిలోకి వచ్చేసరికి ఆ శోభనం గదిలో శరణ్య మంచం మీద కూర్చొని సిగ్గుపడుతూ ఉంటుంది. దర్శన్ ఆ గదంతా తిరిగి చూస్తూ ఏంటిది అని అంటూ ఉంటే, ఈరోజు మన శోభనం అండి, వెరైటీగా ఉంటుందని కాస్త కొత్తగా ట్రై చేశాను అని శరణ్య అంటూ ఉంటుంది. అయితే నువ్వొక్కదానివే శోభనం చేసుకో అని దర్శన్ అంటూ ఉంటాడు. అలా ఎలా చేసుకుంటానండి, ఇద్దరూ కలిస్తేనే కదా శోభనం అవుతుంది అని శరణ్య అంటూ ఉంటుంది సిగ్గుపడుతూ. అది ఎప్పటికీ జరగని పని అని దర్శన్ అంటూ ఉంటాడు. ఉదయం మీరు మనసు మార్చుకొని నా మెడలో తాళి కట్టారు కదా, అలాగే ఇప్పుడు కూడా మనసు మార్చుకొని నాతో శోభనం చేసుకోండి అని శరణ్య అంటూ ఉంటుంది. కుదరదు అంటూ దర్శన్ కింద చాప వేసుకొని పడుకుంటాడు. అప్పుడు శరణ్య కూడా వచ్చి దర్శన్ పక్కనే పడుకుంటుంది. ఏయ్ నువ్వేంటి నా పక్కన వచ్చి పడుకున్నావు అని దర్శన్ అంటూ ఉంటే అప్పుడు శరణ్య మీరు ఎక్కడ పడుకుంటే నేను కూడా అక్కడే పడుకుంటానండి అని మీతో పాటే నేను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా శరణ్య దర్శన్ని ఆడుకుంటూ ఉంటుంది.